మాధవిని మాట్లాడుతున్నా. నేను మాజీ ఎంపీటీసీని సార్. కానీ ఈరోజు ప్రతి వార్డులో మీరు సాగర్ కనెక్షన్లు అయితే కట్ చేస్తున్నారు సార్. మేము చాలా కష్టపడి మా నాయకులు అందరము ఏ వార్డుకు సంబంధించిన ఆ నాయకులు, ఈ టౌన్కు సంబంధించిన వాళ్ళు, మండలానికి సంబంధించిన వాళ్ళు అందరు కూడా డోర్ టు డోర్ తిరిగి ఆడవాళ్ళని వాళ్ళ సమస్యలు ఏంటో కనుక్కున్నాము. వాళ్ళు ఏం చెప్పారు? మాకు సాగర్ నీళ్ళు మాకు రావాలి, మన్ నీళ్లు లేకపోతే మాకు ట్యాంకర్లతో నీళ్లు తోడాలి అని అడిగారు. మా నారాయణ రెడ్డి గారు, మా నాయకులు అందరం కూడా వాళ్ళందరికీ మాట ఇచ్చి అఖండమైన మెజారిటీతో మా నారాయణ రెడ్డి గారిని గెలిపించుకున్నాను సార్. కానీ ఈరోజు మీరు ఏం చేస్తున్నారంటే సార్, ఆ తరుణంలో ఏం చెప్పామంటే పెద్ద చెరువుకి సాగర్ నీళ్ళు జలాలని నింపుతాము, నీళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పారు మా నారాయణ రెడ్డి గారు. పాపం మా నారాయణ రెడ్డి గారు కూడా అదే పని మీద చాలా యుద్ధ ప్రాతిపదిక మీద చేస్తున్నారు మన ఈ నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం. కానీ ఆయన్ని అంత మంచిగా కష్టపడి చేస్తున్న ఆయనకి ఎందుకు సార్ మీరు చెడ్డ పేరు తెస్తున్నారు? ఈరోజు మీరు సాగర్ కనెక్షన్లు కట్ చేస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ చేశారంట వాళ్ళు. ఇప్పుడు నాకు ఆ ఆడవాళ్ళందరూ ఫోన్లు చేశారు. ఏం చేశారు? సాగర్ జలాలని పెద్ద చెరువుకి నింపండి, నింపాక మాకు నీళ్ళని సప్లై చేయండి, అప్పుడు ఆయన పదివేలు అడుగుతారో ఎంత అడుగుతారో అంత డబ్బులు కడతాం మేము, అప్పుడు కనుక మా కనెక్షన్ కట్ చేయొద్దని చెప్పారంట. వాళ్ళు మా ఇళ్ళకి వచ్చి ఫోన్లు చేస్తున్నారు. మీరేం మాట్లాడుతున్నారు? మీరు నాయకులు, మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు అంటున్నారు. ప్రజల పట్ల నాయకుడు కాక ఎవరు అడుగుతున్నారు సార్? మిమ్మల్ని అడిగారంట వాళ్ళు ఈరోజు. మీరు ఎందుకు ఒకటో నెంబర్ నుంచి స్టార్ట్ చేయలేదు, ఇరవయో నెంబర్ నుంచి ఎందుకు స్టార్ట్ చేయలేదు, మధ్యలో పదమూడు పద్నాలుగు పదిహేను వార్డులు మీరు ఎందుకు కట్ చేస్తున్నారు? అట్లీస్ట్ కనీసము ఈ పబ్లిక్ ట్యాప్నన్నా మీరు కట్ చేయొద్దని అడిగితే మీరేం చెప్పారు? పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకి కాదు పబ్లిక్ ట్యాప్లు, స్లమ్ ఏరియాలో ఉంటాయమ్మా పబ్లిక్ ట్యాప్లు అని అడిగారంట. వాళ్ళు ఇదే మమ్మల్ని అడుగుతున్నారు. అంటే స్లమ్ ఏరియాలో ఉన్న పబ్లిక్ ట్యాప్ల కోసం మేము పరుగులు తీసి మంచినీళ్ళు తెచ్చుకోవాలనా? ఇందుకా మిమ్మల్ని గెలిపించుకుంది? లోకల్లో ఉన్న ఈ నాయకులు నమ్మాము, గునుపూడి భాస్కర్ని నమ్మాము, మేము నారాయణ రెడ్డి గారిని నమ్మాము, నమ్మి మేము అఖండమైన మెజార్టీతో గెలిపించుకున్నాము. ఈ కమిషనర్ గారు ఈ విధంగా పనిచేసి నారాయణ రెడ్డి గారికి చెడ్డ పేరు తెస్తున్నారు, మన పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారని ఆడవాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఆడవాళ్ళు మా ఇళ్ళ దగ్గరికి వచ్చి గొడవ చేస్తున్నారు. వాళ్ళకి మేమేం సమాధానం చెప్పాలో చెప్పండి సార్, మీరు న్యాయం చెప్పండి సార్. సాగర్ జలాన్ని తీసుకురమ్మని అడుగుతున్నారు వాళ్ళు, మా ప్రతిరోజు మాకు నీళ్ళని సప్లై చేయమని అడుగుతున్నారు. ఆ చేసినాక మేము డబ్బులు కడతామంటున్నారు. మీరు అవన్నీ చేశాక కదా సార్ మీరు ట్యాప్లను కట్ చేయాల్సింది. ఇది చాలా పద్ధతి లేదు సార్ మీరు చేస్తున్న పని. మీరు అందులో మీరు ఏం చేస్తున్నారంటే మా నాయకుడైన మా నారాయణ రెడ్డి గారికి, లోకల్లో తిరుగుతున్న మా నాయకులకే కాకుండా ప్రజలందరూ కూడా అన్యాయం జరుగుతుంది సార్. ప్రజలందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు. దాన్ని మీ దృష్టికి తీసుకొచ్చారు. తీసుకొచ్చినా మీరు ఏనట్లా వినకుండా మీరు ఏదో ఒక మోనార్క్ లాగా పని చేసుకొని పోతున్నారు. ఇది కరెక్ట్ కాదు సార్.